ఉత్కంఠభరితంగా సాగిన tirupati డిప్యూటీ మేయర్ పదవి ఎన్నికల్లో కూటమి నేతలు తమను కొట్టి బెదిరించారంటూ నలుగురు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు మాజీ మంత్రి భూమన కరుణాకర్ రెడ్డి కాళ్ల మీద పడి క్షమాపణలు కోరారు.
డిప్యూటీ మేయర్ ఎన్నిక అనంతరం భూమన కరుణాకర్ రెడ్డి నివాసానికి టీడీపీకి ఓటేసిన నలుగురు వైఎస్ఆర్సీపీ కార్పొరేటర్లు వచ్చారు. బెదిరించి కూటమికి ఓట్లు వేయించారని ఆవేదన వ్యక్తం చేశారు. తప్పయిందంటూ భూమన కాళ్ల మీద పడి క్షమాపణ కోరారు. కూటమి నేతలు తమను కొట్టి బెదిరించారని ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నలుగురు కార్పొరేటర్లు మీడియాతో మాట్లాడుతూ పశ్చాత్తాపంతో తమను క్షమించమని వేడుకుంటూ భూమన కరుణాకర్ రెడ్డిని కార్పొరేటర్లు అనీష్, అనిల్, మోహన్ కృష్ణ యాదవ్, అమర్నాథ్ రెడ్డిలు ప్రాధేయపడ్డారు. తామంతా వైఎస్ఆర్సీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి నాయకత్వం కోరుకునే వాళ్లమని, మమ్మల్ని భయపెట్టి ఆర్థికంగా ఇబ్బందులకు గురిచేస్తామని బెదిరించి కిడ్నాప్ చేశారు. వాళ్లకి భయపడి ఓటు వేయాల్సి వచ్చింది. తప్పు జరిగిపోయింది, క్షమించమని కరుణాకర్ రెడ్డిని వేడుకుంటున్నారు.
tirupati నగరపాలక సంస్థ డిప్యూటీ మేయర్ ఎన్నికలలో రౌడీయిజం, మోసం, వెన్నుపోటు రాజకీయాలతో గెలిచిందని, వారం రోజులుగా tirupati మొత్తం భయభ్రాంతులకు కూటమి ప్రభుత్వ నాయకులు గురి చేశారని ఉమ్మడి చిత్తూరు జిల్లా అధ్యక్షులు భూమన కరుణాకర్ రెడ్డి మండిపడ్డారు.
మేము పడ్డటువంటి కష్టాలు అన్నీ ఇన్ని కావు, మమ్మల్ని విపరీతంగా కొట్టారు, మిమ్మల్ని మేము విడిపోం, జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో పనిచేయాలన్నదే మా తపన అని బాధపడుతూ నలుగురు కార్పొరేటర్లు వెంటనే 10 నిమిషాల వ్యవధి కూడా లేకుండానే నలుగురు కార్పొరేటర్లు వచ్చారు. ఇదే సాక్ష్యం. ఇంతకంటే ఉదాహరణ ఇదిగో అనీష్ రాయల్, డాక్టర్ అనీష్ రాయల్, మోహన్ యాదవ్, అనిల్, అమర్నాథ్ రెడ్డి, ఈ నలుగురినే కిడ్నాప్ చేసింది. ఈ నలుగురినే వాళ్ళు నిన్న సెల్ఫీ వీడియోలు విడుదల చేయించింది ఆ శ్రీధర్ వర్మ అనేటువంటి వ్యక్తి ద్వారా. వీళ్లనే కొట్టింది, వీళ్ల చేతనే ఓట్లు అక్రమంగా వేయించుకున్నది, వీళ్ల చేతనే కాదు సుమా, కూర్చోండి, వీళ్ల చేతనే కాదు సుమా, ఇంకా మా శేఖర్ రెడ్డి దగ్గర నుంచి చాలా మంది ఆస్తుల్ని ధ్వంసం చేసి ఓట్లు వేయించుకున్నారు, చంపుతామని వాళ్ళ దగ్గర నుంచి కూడా మాకు ఫోన్లు వస్తున్నాయి, మేము తప్పు చేశామన్నానని. ఇది పరిస్థితి.